हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ ఇంగ్లీష్లో మాట్లాడుతున్నానా తెలుగులో మాట్లాడు అంటున్నారు. నేనైతే తెలుగులోనే మాట్లాడుతున్నాను, కానీ కొంతమందికి ఏంటంటే ఇంగ్లీష్లో వస్తూ ఉంది వీడియోస్, దానికి నేనేం చేయలేను. అది యూట్యూబ్ ప్రయోగాత్మకంగా అలా ట్రై చేస్తుంది అన్నమాట. అందులో చాలా తక్కువ ఛానల్ సెలెక్షన్ చేసుకుని ఉన్నారు, దాంట్లో మన ఛానల్ని కూడా సెలెక్షన్ చేస్తున్నారన్నమాట. వాళ్ళు 100 ఛానల్స్ ఉంటే 100లో ఒక 2-3 ఛానల్స్ని సెలెక్షన్ చేసుకున్నారు. ఆ 2-3లో మంది ఉంది. అది మన అదృష్టమా దురదృష్టమా అర్థం కావటం లేదు. సో దాని విషయాన్ని పక్కన పెడితే ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో ఫీడర్స్ అండి, ఇవి గొర్రెలకు, మేకలకు, పొట్టలకు మనకు షెడ్లో ఫీడర్స్ చేసుకోవడానికి. ఇక్కడ రెండు సైజుల్లో కనిపిస్తున్నాయి, మీరు చూడండి. ఒకటి స్క్వేర్స్లో ఉంది, ఒకటి రౌండ్ షేప్లో ఉందన్నమాట. ఫీడర్స్ వీళ్ళు రెడీ చేసి మీకు ఇస్తున్నారనమాట. అంటే 8 అడుగులు, 10 అడుగులు, 15 అడుగులు ఇలాగ పొడుగుకి. సో వెడల్పు వచ్చేటప్పటికి 16 అంగుళాలు అనమాట. 16 అంగుళాలు అలా వెడల్పుతోటి రెడీ చేసిస్తున్నారు. సో ఇంతోటి మొత్తం నేను మాట్లాడాను అన్న, ట్రాన్స్పోర్ట్ చేయడం కష్టం అవుతుంది కదా అనేసి చెప్పాను. వీడియో చివరిలో చూడండి, దానికి కూడా మీకు జవాబు దొరుకుతుంది. ఫస్ట్ ఇది అడ్రస్ మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా దర్శి అండి. దర్శి దగ్గర నుంచి LP road Vijaya Janaki transport ఎదురుగా అనేది మనకు ఈ షాప్ అనేది ఉంది. సో ఇక్కడ మనకు ఫీడర్స్ అనేటివి రెడీ చేసిస్తున్నారు, గొర్రెలకు మేకలకు మేత వేసుకోవడానికి ఫీడర్స్. సో 1, 2 కావాలంటే వాళ్ళకి ఎలాగా అనేసి నేను అడిగాను. అన్న ఆర్టీసీ బస్సులో అయినా వేసి వచ్చిన పైన అయినా వేసుకుంటారు, లోపలైనా వేసుకుంటారు, లగ్జరీ బస్సులు ఉన్నాయి కదా వాటిలో వేసుకుంటారన్నా ఇబ్బంది లేదు, ఆర్టీసీ దాకా మేము పంపించేస్తాం అనేసి చెప్పినారు. లేదు ఒక 10, 15 అలాగే ఎవరైనా ఆర్డర్ చేస్తే వాళ్ళ సొంత వెహికల్స్ ఉంది, బొలెరో, వీడియో చివరిలో మీరు చూడొచ్చు. ఆ వెహికల్స్లో వేసుకునేసి మనకు జస్ట్ ఆయిల్ ఖర్చులకు ఇస్తే చాలు, ట్రాన్స్పోర్ట్ బండి బాడుగా అనేది ఏం అవసరం లేదు. ఆయిల్ ఖర్చులకు ఇస్తే మేమే ఒక రూపాయి అటో ఇటో చేసి పంపిస్తాం అనేసి చెప్తా ఉన్నారండి. సో కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, ఎందుకంటే చాలామంది అక్కడ ఉండే నెంబర్ కనిపిస్తుంది కానీ టైటిల్లో ఉండే నెంబర్ కనిపించడం లేదు. సో అది కూడా నేను మీకు పెడతాను రెండు దగ్గరలో, మీరు వీలైతే వాళ్ళకి కాల్ చేసి మిగతా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇంకా కాస్ట్ గురించి మాట్లాడుకుంటే 2800 కాడి నుంచి స్టార్టింగ్ ఉందండి. 2800 కాడి నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ అనేవి ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా చేసిస్తారు. అంటే అక్కడ ఉండేదే మీరు కొనాలనేది కాదు, మీకు ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో చేసిస్తారు. రూపం అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ స్క్వేర్ ఒకటి ఉంది, అర్ధాకారంలో ఒకటి ఉంది. అలాగా మీకు ఇంకా పొడుగు కావాలా లేదా వెడల్పు ఎక్కువ కావాలా, మీకు ఎలా కావాలన్నా కానీ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ కాబట్టి వాళ్ళు చేసిస్తాను అంటున్నారు. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా దర్శి దగ్గర నుంచి LP road Vijaya Janaki transport ఎదురుగా అనేది ఈ షాప్ మీకు కనిపిస్తూ ఉంటుంది.
ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఆయన రమ్మని చెప్పినారు. వీలైతే నేను ఒకసారి వెళ్ళేసి దగ్గరికి వెళ్ళి ఆయన వీడియో అనేది షూట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ప్రైజెస్ 2800 కాడి నుంచి స్టార్ట్ అవుతాయి అనేసి చెప్పినారండి ఒక్కొక్క ఫీడర్ వచ్చేసి. సో మీకు ఒకటి కావాలన్న బస్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేస్తానన్నారు, లేదా ఒక 5, ఒక 10, 15 ఇలా ఆర్డర్ చేస్తే ఇలాగ వీళ్ళ ఓన్ వెహికల్ ఉంది కాబట్టి మేమే ట్రాన్స్పోర్ట్ చేసిస్తాను, దానికి ఇబ్బంది లేదు అనేసి చెప్తున్నారు. దీనివల్ల ఉపయోగం ఏంటంటే 1, 2 కావాలంటే ఆర్టీసీ ద్వారా చేస్తానన్నారు. నెక్స్ట్ కొనే వాళ్ళకి ఉపయోగం ఏంటంటే మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేసిస్తానంటున్నారు. సో దానికి ఎలాంటి రేక్ యూస్ చేస్తారు, ఏ పైపులు వేస్తారు, ఆ డీటెయిల్స్ అన్నీ మీరు వాళ్ళతోటి మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. మాట్లాడితే బెస్ట్. సో మీకు ఏ సైజ్ రేక్ కావాలా, ఎంత షేప్లో కావాలా, ఎంత పొడుగు కావాలా, ఎంత వెడల్పు కావాలా అనేది మీకు బ్రదర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆయన్ని ఒకసారి కాల్ చేస్తే మిగతా డీటెయిల్స్ మీకు చెప్తారు. నెంబర్ అయితే మీకు టైటిల్ దగ్గర డిస్క్రిప్షన్లో 2 నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఆ నెంబర్స్కి మీరు కాల్ చేయవచ్చండి. Thank you friends.